నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 11/5/2025 నుండి 17/5/2025 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ముఖ్యంగా ఈ వారంలో గ్రహ సంచారం. మేషంలో రవి 14వ తేదీ నుండి వృషభంలోకి సంచారం. మేషంలో బుధుడు, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, మీనంలో శుక్రుడు, శని, రాహువు, తుల, వృశ్చిక, ధనుస్సు రాశులలో చంద్ర సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు, చాలా కష్టంతో కూడి ఉంటుంది. అంతేకాకుండా ఏదైనా అంటే ప్రమోషన్స్ కానీ వీటికి ఏదైనా ప్రయత్నించే వారికి కూడా అసలు అనుకూలమైన సమయం కాదు. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులు కూడా బాగా ఎక్కువ కష్టపడవలసి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. తల్లితో మాట పట్టింపులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసినటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసినటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరు మేషరాశి వారు దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. దైవ క్షేత్ర పుణ్యక్షేత్రాలను దర్శనం చేస్తారు. వృధాగా ధనవ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి వచ్చిన వారు హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. రాకపోతే ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు పారాయణ చేయడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కష్టం ఎక్కువగా ఉంటుంది, కానీ అనుకూలమైన సమయంగానే ఉంటుంది. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు బాగుంది, అనుకూలమైన సమయం. బాగా చదివింది గుర్తు పెట్టుకొని చదవడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసినటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో సఖ్యతా భావం బాగుంటుంది. అంతేకాకుండా ఒక ముఖ్యమైన విషయం గురించి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలమైన సమయం. ఆరోగ్యం బాగుంటుంది. ఈ వారంలో వృషభ రాశి వారికి సంతానానికి సంబంధించి కొన్ని చిక్కులు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రయాణాలలో కూడా జాగ్రత్తగా ఉండడం మంచిది, అంటే నిదానంగా వెళ్ళడం మంచిది. వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం, గోవిందనామాలు చదువుకోవడం మంచిది. ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది.
ఉద్యోగస్తులకు వారం చివరలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. వీరికి ఈ వారం ఏ వ్యాపారం చేసే వారికైనా అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు మనసు స్థిరంగా ఉండదు. ఎక్కువ బాగా శ్రద్ధ పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒకరికొకరికి మధ్య మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. త్వరగా కోపం వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వివాహాది శుభకార్యాల ప్రయత్నాలు చేసినటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో మంగళవారం రోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు రాహుకాల సమయం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మడొప్పులలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. మంగళవారం రోజు ఉదయం పూట అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడం, లేకపోతే అమ్మవారి వద్ద ఆవునేతి దీపం పెట్టి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వీరు ఈ వారంలో ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. నాలుగవది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వ్యాపారస్తులకు కూడా ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఒకరికొకరికి మధ్య అన్యోన్యత లోపం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా నరాలకు సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శించి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఇంట్లో అయినా ఈశ్వరుణ్ణి పూజించుకోవడం మంచిది. ఓం శశిశేఖరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయమే, కానీ కష్టం ఎక్కువగా ఉంటుంది. బాగా ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం ఉంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తు పెట్టుకొని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి అనుకూలం కాదు. కుటుంబంలో సౌఖ్యం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. నరాలకి సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు తక్కువగా మాట్లాడడం మంచిది. ప్రయాణాలలో నిదానంగా ఉండడం మంచిది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకుని వెళ్ళడం మంచిది. శనివారం రోజున కాకికి నువ్వులు బెల్లం కలిపి పెట్టడం మంచిది. సోమవారం రోజున శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం కపర్దినే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యరాశి. కన్యరాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం, సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతూ ఉంటుంది, అంటే ఆలస్యం అవుతూ ఉంటుంది. వీరు శుక్రవారం రోజున అమ్మవారిని పూజించడం మంచిది. ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు రాహుకాల సమయం ఉంటుంది. ఆ సమయంలో నిమ్మడప్పులలో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఓం సర్వమంగళాయై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించే వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలం. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. వీరికి ఈ వారంలో సంతానానికి సంబంధించి కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం మహాదేవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేటువంటి వారికైనా ఈ వారం బాగుంటుంది, లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలమైన సమయం. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. శిరస్సుకు సంబంధించి కడుపుకి సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది.
సంతానానికి సంబంధించిన కొన్ని చిక్కులు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించి 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం షణ్ముఖాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం కాదు. చదివింది మర్చిపోవడం అలా జరుగుతుంది. బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య సఖ్యతా భావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసినటువంటి వారికి అనుకూలం కాదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసినటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా అనుకూలమైన సమయం కాదు. ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. కాళ్లకి సంబంధించి, కడుపుకి సంబంధించిన అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరికి ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్లి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం సర్వేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అంత అనుకూలమైన సమయం కాదు. ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు పొందగలుగుతారు. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయం. బాగా చదివింది గుర్తుపెట్టుకుని రాయడం, చెప్పడం చేయగలుగుతారు. కుటుంబంలో సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసినటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసినటువంటి వారికి ఈ వారం అనుకూలం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి కూడా బాగుంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది ఈ వారంలో. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతితో దీపం వెలిగించి అరటి పండ్లు నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వచ్చిన వారు హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. వీరు ఈ వారంలో ఓం పవనసుతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా ఈ వారం అసలు బాగలేదు. అనుకూలమైన సమయం కాదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ధన నష్టం జరుగుతుంది. చేసే పనుల్లో కూడా ఆలస్యం అవుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. ఏ ఉద్యోగంలో అయినా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు కూడా కలిసి రాదు. అంటే మనసు స్థిరంగా లేకపోవడం, బాగా చదవలేకపోవడం, గుర్తుపెట్టుకోలేకపోవడం ఇలాంటివి జరుగుతాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. ఒక విషయం గురించి స్థిరమైన ఒక నిర్ణయం తీసుకుంటారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించే వారికి కూడా ఈ వారం అనుకూలం. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం కలిసి రావు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు.
శిరస్సుకు సంబంధించి, కడుపుకి సంబంధించి అనారోగ్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించి గోవిందనామాలు చదువుకోవడం మంచిది. ఓం నందనందనాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా ఈ వారం అనుకూలమైన సమయం కాదు. ధన నష్టం ఎక్కువగా జరుగుతుంది. చేసే పనిలో కూడా కొంత వృత్తిరీత్యా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అనుకూలంగా ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. వీరు చదివింది మర్చిపోవడం, గుర్తుపెట్టుకోలేకపోవడం, సరిగా చెప్పలేకపోవడం, మనసు స్థిరంగా లేకపోవడం ఇలాంటివి జరుగుతాయి. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. మాట పట్టింపులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఈ వారంలో ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఓర్పుగా ఉండడం మంచిది. అంతేకాకుండా నమ్మిన వారి వల్ల ధన నష్టం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరు సోమవారం రోజున శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం నమ శివాయ ఈ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.